బీసీ యునైటెడ్ ఫండ్ పార్టీ జాతీయ అధ్యక్షులు పాలూరి రామకృష్ణారావు చేతుల మీదుగా వేముల శ్రీనివాసరావు ఏపీ రాష్ట్ర అధ్యక్షులుగా నియామక పత్రాలను స్వీకరించారు. అదేవిధంగా వేముల శ్రీనివాసరావుని నర్సరావుపేట పార్లమెంటరీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వేముల శ్రీనివాసరావు మాట్లాడుతూ మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా andhra pradesh రాష్ట్రంలో బీసీ యునైటెడ్ ఫండ్ పార్టీని గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేస్తామన్నారు. andhra pradesh రాష్ట్రంలో BC, SC, ST, Muslim minority, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా అభివృద్ధి చెందాలని, ఆ విధంగా అభివృద్ధి చెందాలంటే ఆ వర్గాల వారు రాజ్యాంగ అధికారం సాధించినప్పుడే రాష్ట్రాలు, దేశాల అభివృద్ధి చెందుతాయన్నారు. అలా జరిగినప్పుడే ఈ దేశ మహనీయులు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాధ్యమవుతుందన్నారు. అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని వారితో కొత్త ఉత్తేజాన్ని పెంపొందించుకుంటూ పోతామని, 2024లో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అన్ని నియోజకవర్గ స్థానాల్లో, పార్లమెంటు స్థానాల్లోనూ పోటీ చేస్తామని, ఎక్కువ సీట్లు గెలుపొందుతామని అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు అందరూ బీసీ యునైటెడ్ ఫండ్ పార్టీకి మద్దతు తెలుపుతామన్నారు. Your voice, our news, max9 news.
బలోపేతం చేస్తాను. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయడానికి నేను చాలా కృషి చేస్తానని ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీలు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు అందరినీ చేసుకుని, అందరినీ బలోపేతం చేసుకుని రాష్ట్రంలో రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లను గెలుచుకుంటామని, మరి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తానని, అన్ని జిల్లాల్లో కూడా మా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ తరఫున మీటింగ్లు పెట్టి ప్రజలను బలోపేతం చేసి ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందే విధంగా మా పార్టీని ముందుకు తీసుకెళ్తానని, మరి కమిటీ సభ్యులందరూ కూడా మరి జాతీయ నాయకులైనటువంటి మన పాలూరు రామకృష్ణయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నాకు ఈ సందర్భంగా, పార్టీ సందర్భంగా నాకు ఆంధ్ర రాష్ట్ర ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు పార్టీ తరఫున ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం మరి తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ యునైటెడ్ ఫ్రంట్ కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.